Hi friends, welcome to Sharmi's kitchen. ఈరోజు నేను పప్పుచారుని చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు నాన్ వెజ్జే కాకుండా ఇలాగ పప్పుచారు చేసుకుని తిని చూడండి. పొట్టకి చాలా హాయిగా ఉంటుంది. తయారీ విధానం చూసేద్దాం మరి. దీనికోసం నేను కందిపప్పుని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి ఉంచుకున్నానండి. ఇలా నానబెట్టిన కందిపప్పుని ఒక కుక్కర్లోకి తీసేసుకుంటున్నాను. మన వెనకటి తరానికి వెళ్తే ముద్దపప్పులు అలాంటివి ఏమి ఉండేటివి కాదండి. ఇలా పప్పు చారు పెట్టుకొని ఇంట్లో 10 మంది, 12 మంది ఉంటే అలాగ అడ్జస్ట్ చేసుకునేటివాళ్ళు. ఇప్పుడైతే ఒక ఫ్యామిలీ అంటే 4 మెంబర్స్ లేదా 3 మెంబర్స్. మన వెనకటి తరంలో ఒక ఫ్యామిలీ అంటే 10, 15 మెంబర్స్ ఉండేటివాళ్ళు. అంతమందికి సరిపోయే పప్పుచారు వీళ్ళు పలచగా పెట్టుకొని అడ్జస్ట్ చేసుకునేవాళ్ళండి. ఇలాగ నానబెట్టిన కందిపప్పులో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ను, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న 2 టమోటాలు, ఒక పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 1-2 విజిల్స్ రానిచ్చామంటే పప్పు బాగా మెత్తగా ఉడికిపోతుందండి. పప్పు మనం ఆల్రెడీ నానబెట్టి ఉంచాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన ఈ పప్పుకి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసేసి పప్పు గుత్తి ఎత్తుకొని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ 2 టమోటాలు వేసాం కదా! ఆ టమోటాలు, ఈ చింతపండు పులుసు మీరు అడ్జస్ట్ చేసుకోండి మీ పులుపుకి తగ్గట్టు. కొన్ని టమోటాలు పుల్లగా ఉంటాయండి. ఆ పులుపుని, ఈ పులుపుని బ్యాలెన్స్ చేసుకొని మీరు తినగలిగే పులుపుని మీరు అడ్జస్ట్ చేసుకోండి. అదేవిధంగా కారము మనం ఆల్రెడీ 1 పచ్చిమిర్చి వేసాము. ఇప్పుడు కారము మీరెంత తినగలరో అంత వేసుకొని మీకు తగినంత సాల్ట్ తీసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. దీనికోసం ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 2 ఎండుమిరపకాయలు ఇలా తుంపి వేసుకోండి. ఇవి లైట్‌గా ఫ్రై అయిన తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న 7, 8 వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ను, మంటని లో టు మీడియం ఫ్లేమ్‌లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఆనియన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు ఇంగువను కూడా వేసి ఫ్రై చేసి, అదేవిధంగా 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసి, ఇప్పుడు మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా పప్పు చారుని, అందులోకి ఈ పోపుని మిక్స్ చేయాలి. ఈ పప్పు చారు అంతా కూడాను మనం పెట్టే పోపు పప్పు చారుని మరిగిచ్చే విధానంలోనే ఉంటుందండి. పప్పు చారుని లో టు మీడియం ఫ్లేమ్‌లో అడ్జస్ట్ చేసుకొని 10-15 మినిట్స్ వరకు ఈ పప్పు చారుని బాగా మరగనివ్వాలి. పప్పు చారు పలచగా ఉంటేనే బాగుంటుందండి. మీకు ఇంకా దగ్గరకు కావాలంటే వాటర్ తగ్గించుకోండి. ఇలాగ పప్పుచారు బాగా మరుగుతున్నప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి ఒక 2 మినిట్స్ అలా వదిలేసామంటే టేస్ట్ బాగుంటుందండి. కొత్తిమీరని ఫ్రెష్‌గా తీసుకోవడానికి ట్రై చేయండి.
పప్పుచారు మరిగిచ్చే విధానంలోనే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్‌లో ఇది పెట్టుకొని ఒక దబ్బ ఆవదబ్బ పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.